లవ్ ఎట్ ఫస్ట్ సైట్కి వయసుతో సంబంధం లేదు. వయసును బట్టి అది ఆకర్షణ, ప్రేమ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ప్రేమకు వయసుతో సంబంధం లేదు. అందులోనూ తెలిసి తెలియని వయసులో పుట్టిన ప్రేమ మరింత స్వచ్ఛంగా ఉంటుందంటారు. ఇలాంటి లవ్ స్టోరీలు చాలామంది హీరోయిన్లో ఉన్నాయి. స్కూల్, కాలేజ్ డేస్లో ఏదో ఒక సమయంలో, వయసులో ప్రేమలో పడిన వారెంతో మంది. మరి అలాంటి లవ్ స్టోరీ సాయి‌పల్లవికి ఉందా? స్కూల్ డేస్లో ఆమె సైతం ప్రేమలేఖలు రాసిందా అంటే అవుననే అంటుంది. ఆ కహానీ ఏంటో ఆమె మాటల్లోనే నేను రాసుకున్న ప్రేమలేఖ ఇప్పటికీ గుర్తుంది. అదే నా చివరి ప్రేమలేఖ కూడా అంటుంది. అప్పుడు నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఆ వయసులో స్కూల్లో ఓ అబ్బాయి బాగా నచ్చాడు. ఆ విషయాన్ని అతడికి చెప్పడానికి తెలియక లవ్ లెటర్ రాశాను. కానీ ఆ లెటర్ ఆ అబ్బాయికి ఇచ్చే ధైర్యం నాలో లేదు. చివరికి ఆ లేఖ ఇవ్వలేకపోయాను. ఇంట్లోనే ఉండిపోయింది. ఓ రోజు ఆ లెటర్ ఇంట్లో వాళ్ళు చూశారు. బాగా తిట్టారు, కొట్టారు. దీంతో మళ్ళీ అలాంటి లెటర్ జోలికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. ఆ తిట్లు, దెబ్బలు ఇంకా బాగా గుర్తున్నాయి. ఆ వయసులోనే అలాంటి లేఖ ఎలా రాయగలిగాను అని ఇప్పటికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు సంఘటన తలుచుకుంటే నవ్వొస్తుంది.